అందరికీ నమస్కారం. తిక్కన మహాభారతం ఆనుశాసనిక పర్వం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు గరుడిని చరిత్రను వివరిస్తూ ఇలా చెప్తాడు. ఘనతర కంధరుండు దృఢకాయుడు దీప్తముఖుండు రక్తలోచనుడు మహోత్తమాంగకుడు చారు సుగం సుసంగత పక్షసారమండనుడు పరిస్ఫురద్యుతి విడంబిత బాల దివాకరుండు లోకనయన పర్వ నిర్వహణకారి సుపర్ణుడు పుట్టె భూవరా. వినత కద్రువ పాలసముద్ర తీరంలో ఉచ్చైశ్రవము అనే గుర్రాన్ని చూసిన సందర్భంలోనిది ఈ పద్యం. కరువున బోసిరో విధుని కాంతి సుధాబ్ది తరంగ తెచ్చి గండరు వనరించిరో హరు జటాస్థలికింతొడవైన ఏటి వెన్నురువున చేసిరోయన మనోజ్ఞ సిత మనోజ్ఞ సితచ్ఛవి విలసిల్లు విలసిల్లు సుందర తురగోత్తమంబు దవు దవులగాంచిరి చారులోచనుల్. ఇంద్రుడు గరుడునితో యుద్ధం చేసిన సందర్భంలోనిది ఈ పద్యం. అమరేంద్రుండు సముద్ధతిన్ వెడలి దేవానీకముల్ తోడ్పడన్ సమర క్రీడకు చొచ్చి పక్షిపతి చే సైన్యంబులెల్లన్ విధూతములైనన్ కనుక్రేవ కెంపెసగ రౌద్రంబైన చిత్తంబుతోడ మహోదగ్రత పొల్చు వజ్రము అవష్టంభోగ్రుడై వైచినన్. గరుడు ఇంద్రుని జయించి అమృత భాండాన్ని తీసుకుని వచ్చిన సందర్భంలోనిది ఈ పద్యం. అజుని అనుగ్రహంబున విహంగమ వల్లభుడట్లు సాల అక్కజమగు శౌర్య సంపద ప్రకాశత పొందగ కేళి సల్పి ఇంద్రజయ మహోత్సవంబున ఉదాత్త యశ పరిపూరితంబులై త్రిజగములు వెలుంగవలి తెచ్చే సుధారస పూర్ణ భాండము. అమృత భాండాన్ని తీసుకుని వచ్చిన గరుడు కద్రువతో ఇలా అంటున్నాడు. జననీ నీవమృతంబు తెమ్మని తెమ్మని నా ఆ సత్యోక్తి వాటించి ఏచని నానావిత కర్మ కర్మఠుడనై సాధించి నేని తెచ్చి తిన్ విను నా నీ వడవాటు సెల్లె జనులన్ విన్పించి తిన్ తెల్లగా వినతంతోడ్కొని పోయెదన్ మనమునన్ విభ్రాంతి లేకుండు.